హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo House wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలనేది మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెము సండే పనులు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. మంచిగా మటన్, చపాతి, అన్నము అన్నీ చేసుకున్నాము, తిన్నాము. ఇంకా గిన్నెలు గిట్లా తోమేసిన, బట్టలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే కొంచెము హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకుందామా అనుకుంటున్నా. లక్ అనమాట. చెట్లు చూడండి, అరిటాకులు, మందారము ఫుల్లుగా ఎప్పుడు చెట్ల పిచ్చే. అప్పుడైతే కొంచెం ఎక్కువ మొత్తం మేడపైన అయితే అన్ని చెట్లే నాటేదనమాట. ఇప్పుడు కొంచెం తగ్గించినట్టుంది. ఇంకా నేను వేస్తున్నా కానీ నెగట్లేదు అనమాట. ఇంకా ఇప్పుడైతే పూలు తెంపుకొచ్చుకొని కొంచెం ఆయిల్ ప్రిపేర్ చేసుకొని అయితే హెయిర్కి అయితే మంచిగా రాసుకుందాం అనుకుంటున్నా. నిన్న మొన్న యూట్యూబ్లో నా టైం ఎలా ఉందంటే క్షణం తీరకలేదు, దమ్మిడి ఆదాయం లేదు, కానీ వీడియోస్ పెడుతూనే ఉన్నా, అది పోయేది పోతూనే ఉంది. మిట్ట మధ్యాహ్నం అనమాట. కొన్ని పూలు తెంపుకొని పోయి ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. చేసుకొని మంచి మర్దన చేసుకొని పూలు అయితే తెంపుకొని ఇంట్లోకి పోయినాక మళ్ళీ కలుస్తా. ఎండ ఫుల్గా ఉందన్నమాట, చూడండి. ఇంకా చేతికి అందిన కాడికి అయితే తెంపుకొని వచ్చిన అనమాట. అంటే ఈ చేతికి ఎంత అయితే పడితే అంత తీసుకొని వచ్చిన. మందారంలో చాలా పోషకాలు ఉంటాయి అన్నమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ తొడమ, ఇది పైన ఉంటుంది కదా, కింద ఈ రెక్క, ఇది మొత్తం కంప్లీట్గా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇంకా ఇలా అయితే పెట్టాలన్నమాట. ఇంకా వీటన్నిటికీ ఇదే ప్రాసెస్. మెయిన్గా ఇది ఉండరాదు, ఇది ఉంటే మంచిది కాదా అంటారు. మరి ఇంక ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. ఇంకా నేను ఇలానే అయితే చేస్తా ఎప్పుడైనా. ఇంకా మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఎందుకు ఉండరాదు అనేది. ఇంకా ఇట్లా మొత్తం ప్రాసెస్ ఇది మొత్తం ఇలానే అనమాట. ఇంకా రేపు మండే కాబట్టి తలస్నానం చేస్తా కాబట్టి నైట్కి కొంచెము అంటే ప్రిపేర్ చేసుకుంటా అనమాట. ఇప్పుడు ఆయిల్కి కొంచెము, రేపటికి తలస్నానం చేసుకుంటప్పుడు కొంచెం ఒక హెయిర్ ప్యాక్ లాగా అయితే పెట్టేసుకుంటా ఒక 10 నిమిషాలు. ఇంకా మొత్తం ఇవే అన్నీ కంప్లీట్ చేసినాక మళ్ళీ వస్తాం. ఇంకా ఇన్ని పూలు అయితే వచ్చినాయి అన్నమాట. ఇన్ని పూలు అయితే వెళ్ళినాయి నాకు, కొన్ని తీసిన అనమాట రేపటికి హెయిర్ ప్యాక్ కోసమని. ఇంకా ఇవన్నీ ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటా. ఫస్ట్ వీటిని ఇలా వేసి నీట్గా అయితే కడుక్కుంటున్నాను అనమాట, క్లీన్ చేసుకుంటున్నా.
ఏమన్నా డస్ట్ గిస్ట్ ఏమన్నా పురుగులు గట్ల గిట్ల చిన్న చిన్న ఉంటాయి కదా మందారంలో ఎక్కువ, అవన్నీ క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దాని మీద అయితే ఈ పూలను వేసుకొని కొద్దిసేపు ఒక 10 నిమిషాలు అయితే ఆరబెట్టేసుకుంటున్నా. తడి మొత్తం పోవాలి అనమాట. మనం ఆయిల్కి కదా ప్రిపేర్ చేసేది, అందుకని తడి మొత్తం పోవాలి. ఒక 10-15 నిమిషాలు పూర్తిగా ఆరిపోతాయి అన్నమాట. వేసుకొని ఒక్కసారి ఇట్లా అనుకున్నాం అనుకోండి, ఈజీగా అయితే పోతాయి. వెళ్తే ఫస్ట్ అయితే నేను ఇలాంటిది ఒకటి తీసుకున్నా గిన్నె, మీకు అందుబాటులో ఏది ఉంటే అది తీసుకోండి. చిన్న మంట మీద చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం గిన్నె వేడికని ఇది ఏమైనా తడి ఉన్నా పోతుంది కదా, అందుకని ఫస్ట్ నేను దీన్నే వేసుకుంటాను అనమాట. ఇంకా ఇది మొత్తం వేసుకుంటున్నా ఫస్ట్. ఏమన్నా తడి ఉంటున్నా పోతుందని ఫస్ట్ అయితే ఆకునైతే వేసి వేయించుకుంటున్నా ఒక 2 నిమిషాలు. అండి ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలంటే స్వచ్ఛమైన కొబ్బరి నూనెనన్నా లేకుంటే ఈ పారాసెటమాల్ అన్నా ఇవి మాత్రమే ఉండాలి. ఇంకా వేరే ఏ దాంతోనైతే మనం ఆయిల్ ప్రిపేర్ అయితే చేసుకోరాదనమాట. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకా నన్ను కామెంట్స్లలో అయితే చాలామంది అయితే అశ్విని అవి ఇవి ఉంటాయి కదా, వాటిల్లో అయితే ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చా అని అయితే అడుగుతున్నారు. అవి ఏవి కాదు, ఒక పారాసెటమాల్ అన్నా మనం స్వచ్ఛమైన కొబ్బరి నూనె చేసుకుంటాం కదా అదన్నా, ఇంకా నువ్వుల నూనె కూడా అంటారు, కానీ నేను ఎప్పుడైతే ట్రై చేయలేదు. మరి ఇంకా మీకు ఏమైనా తెలిస్తే మీరు మీ వీలుని బట్టి మీకు దొరికిన దాన్ని బట్టి ఎట్లైనా చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ప్రజెంట్కి ఒక 2 సార్లకే కాబట్టి నేను కొంచెమే చేసుకుంటున్నా. ఇంకా దీంట్లో కరివేపాకు, మెంతులు అవి ఇవి ఇంకా ఏమంటారు కలబంద ఇవన్నీ వేస్తారు, కానీ నేను అవన్నీ ఏం వేసుకోను. ఊరికే నార్మల్గా ఈ ఆకు తప్ప, మందారం ఆకు పువ్వు తప్ప వేరే ఇంకేది వేసుకోను. చిన్న మంట మీదనే ఇంకా చిన్న మంట మీదనే కాబట్టి కొంచెం ఆకంతా మంచిగా ఆయిల్లోకి పట్టే వరకు అయితే పెట్టుకుంటా కొద్దిసేపు.
మళ్ళీ అంటే మళ్ళీ చూపిస్తా, కొంచెం కావాలి కదా, టైం పడుతుంది. చిన్న మంట మీదనే ఈ ఆకు మొత్తం కొంచెము నల్ల కలర్లోకి వస్తుంది అనమాట, బ్లాక్ కలర్లోకి. అప్పుడు మళ్ళీ చూపిస్తా. చిన్న మంట మీదనే చూసారా, మొత్తం ఆకు మొత్తం ఇలా గ్రీన్ అయితే, ఇదేం కలర్ అంటారో మనకైతే తెలియదు కానీ ఇలా అయితే కావాలన్నమాట. ఇగో పువ్వులు ఆకు అంతా మంచిగా అయ్యి ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చిందనమాట. ఇంకా ఇలా అయితే సరిపోతుంది. ఇంకా బాగానే అయ్యిందనమాట. ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇంకా బంద్ చేసుకుని పూర్తిగా చల్లారినాక ఇంకా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను నేనైతే. ఇంకా మిగిలిన లాస్ట్లో ఉంటుంది కదా, దాన్ని అయితే హెయిర్కి అయితే అప్లై చేసుకుంటా. ఇంకా మళ్ళీ రేపు మండే కాబట్టి రేపు అయితే తలస్నానం చేయాలి కాబట్టి ఇంకా ఈరోజు ఇప్పుడు ఆల్రెడీ 12:30 అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు పెట్టేసుకొని ఇంకా నేను కొప్పునే అంటే ఆయిల్ ప్రాసెస్ కూడా చూపిస్తా. నాకు ఒకప్పుడు లాంగ్ హెయిర్ ఉండేది, ఒకప్పుడు ఏం కాదులేండి, మొన్న మొన్నటి వరకు కూడా లాంగ్ హెయిర్ ఉండేది. కానీ మా పిల్లలతోన ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టినాక మెయింటైన్ చేయలేక, హెడేక్ భరించలేక ఉన్నది మొత్తం కట్ చేసినా అయినా మళ్ళీ పెరుగుతుంది. కానీ కట్ చేస్తున్నా కానీ ఎవరికి తెలియదు అనమాట. ఇప్పుడు మీకే చెప్తున్నా, ఇలా ఆయిల్ కానీ లేకుంటే మందారం ఆకులు పువ్వులు కానీ వాటర్లో ఉడకబెట్టేసుకొని ఒక 1 అవర్ ముందు అప్లై చేసుకున్నాం అనుకోండి, హెయిర్ చాలా గ్రో ఉంటుంది. కానీ మందారం ఆకులు పువ్వులు దొరకడం చాలా కష్టము. ఈడైనా అంటే ఒక్కసారి తీసుకుంటాం, 2 సార్లు తీసుకుంటాం, అట్లా తీసుకుంటే ఏమనుకుంటారో అనే ఫీలింగ్ వస్తుంది. కానీ నేను కూడా ఎక్కువ ఏం తీసుకోను, ఎప్పుడో వీక్లీ వన్స్ ఒక్కసారి తీసుకుంటా, ఇంట్రెస్ట్ ఉంటేనే అది. నాకు పిల్లలతోనే టైం ఉండనే ఉండదు, అలాంటిది ఇంకా అవన్నీ అప్లై చేసుకొని పెట్టుకునేంత ఇంట్రెస్ట్ కూడా లేదు, ఉన్నది ఉన్నట్టుండని అని. కానీ నిన్న మొన్నటి నుంచి హెడేక్ అయితే విపరీతంగా వస్తుంది. ఇంకా నేను ఇప్పుడు కొంచెం అందులోనే ఆముదం కలిపి పెట్టుకుందామని ఇంకా ఇప్పుడైతే ఈ ప్రిపరేషన్. ఇంకా పని అంతా అయిపోయింది. అమ్మ వచ్చిందనమాట. అమ్మ ఉంది కదా కొంచెం ఫ్రీగానే ఉంటుంది, ఇంకా పిల్లల్ని అట్లా ఇట్లా మెయింటైన్ చేస్తుంది కాబట్టి కొంచెం టైం దొరుకుతుంది కాబట్టి ఈ రోజు అయితే చేస్తున్నా. ఇంకా స్నానాలు గినాలు ఏం లేవన్నమాట. ఇంకా ఆయిల్ అయితే కొంచెం చల్లారిందనమాట. నేను ఇలా డబ్బాలలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటే ఇలా అనుకుని ఇలా అద్దని ఇంకా బాగా వస్తుందని కొంచెం వెడల్పాటివి అయితే తీసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇంకా ఆకు కూడా వేస్ట్ చేయలేం కదా, అందుకని ఇంకొంచెం కాలుతుంది అనమాట. అంతలోపు ఈ ఆకును అయితే తీసి ఇందులో అయితే స్టెయిన్ చేసుకుంటా, ఒక వేస్ట్ ఎందుకు చేయడం. ఇలా పెట్టాను అనుకోండి ఆయిల్ ఏమన్నా ఉన్నా కిందకి వస్తుంది కదా అని ఒక్క చుక్క కూడా వేస్ట్ చేయబుద్ది కాదు ఈ మందారం ఆకు మాత్రం నాకు. ఓన్లీ ఆకే ఇంత ఆయిల్ అయితే వెళ్ళింది అనమాట. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా స్ట్రెయిన్ చేసుకుంటున్నా.
ఇంకా ఇది మొత్తం ఇలా అయితే పడుతుంది. ఇప్పుడైతే ఇంకా హెయిర్కి పెట్టుకొని చూపిస్తానండి. హెయిర్ గ్రోత్ బాగుండాలంటే 2 చిట్కాలు అయితే పాటియాలి. ఫస్ట్ అయితే మనము హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటాం కదా, అప్పుడైతే చిక్కులు లేకుండా అయితే హెయిర్ అయితే ఫస్ట్ నీట్గా దువ్వేసుకోవాలి. నీట్గా దూకోవాలన్నమాట. దూగాలంటే బరకు బరకు అని దూతారు కాకుండా అలా కాకుండా నీట్గా నిదానంగా ఏమైనా చిక్కులు ఎక్కువ ఉన్నాయనుకోండి ఇట్లా ఏళ్ళతోన వేళ్ళతోన తీసుకుంటే హెయిర్ అనేది ఎక్కువ ఊడిపోదు అనమాట. ఇంకా ఇలాంటి చిన్న చిన్న కొమ్ములు కాకుండా ఇప్పుడు పెద్దగా దొరుకుతున్నాయి. నేను తెచ్చుకున్న 2 సార్లు తెచ్చుకుంటే 2 సార్లు మా పిల్లలు పోగొట్టిందనమాట. మీకు దొరికితే అలాంటివి తెచ్చుకోండి. నేనైతే ఇప్పుడు మళ్ళీ ఆర్డర్ అయితే పెట్టుకున్నా. ఈసారి భద్రంగా దాచుకోవాలి. ఇలా అయితే నీట్గా అయితే ఫస్ట్ దూకోవాలన్నమాట. ఫస్ట్ టిప్ వచ్చేసి ఇది. సెకండ్ టిప్ వచ్చేసి ఇలా నీట్గా దూగేసుకొని ఇటు 2 పాయలుగా ఇట్లా చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ ఇలానే ముంచుకుంటూ ఈ వేలుల్లోనే ఇట్లా తీసుకొని ఇలా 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 మంచిగా మర్దన చేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇట్లా తీసుకొని స్కాల్ప్స్కి మంచిగా ఇట్లా డీప్ మర్దన చేసుకోవాలి. ఇంకా నాకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకుంటా. నీట్గా చేసుకున్నాక మళ్ళీ వస్తాం. పైన మొత్తం నీట్గా అయితే ఇంకా అంటే అప్లై చేసుకున్నా. చూడండి, అస్సలు ఆయిల్ అప్లై చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మాటల్లో అయితే చెప్పలేంది, వర్ణించలేంది. ఇప్పుడు ఇలా తీసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ మెల్లగా కాకుండా మరీ <laughs> అని చెప్తే మీకు డౌట్ వస్తుంది కదా. నాకు తెలిసింది చెప్తున్నా అండి, మీ ఇష్టం, ఇంకా నమ్మండి నమ్మకపోండి, మీ ఇష్టం మీ ఇష్టం. డెలివరీ తర్వాత హెయిర్ అనేది చాలా ఊడిపోతుంది కాబట్టి ఇంక ఇట్లా కొన్ని కొన్ని చిట్కాలు పాటియాలి హెయిర్కి. అమ్మాయికి హెయిరే కదా ముఖ్యం, అది అన్నమాట.
ఇంకా ఇట్లా రెండింటికి అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఉండి ఉంటుంది కదా, కొంచెం కొనలకి నేనైతే ఇట్లా అప్లై చేసుకుంటా. మీ ఇష్టం, చేసుకుంటారో చేసుకోరో మీ ఇష్టం, మీ ఇష్టం. కొనలకి అనమాట. ఇట్లా అప్లై చేసుకున్నాక ఇట్లా వెనక్కి వేసుకొని ఇంకా మర్దన, మెయిన్ మర్దన చేసుకోవాలి హెయిర్. కానీ ఇప్పుడున్న జనరేషన్లో హెయిర్కి ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా పీస్ ఆఫ్గా ఉంటుంది అన్నమాట. హెయిర్ అంతా చల్లగా ఉంది. ఇలా మంచి మర్దన చేసుకుంటాం కదా. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ఇంకా చాలామంది వెంటనే హెయిర్ని అయితే దూగేస్తుంటారు. అలా ఏం దూగకండి, ఇంకా మంచిగా అంత బాగా పట్టేసుకుంటారు కాబట్టి ఇలా వేళ్ళతోనే మర్దన చేసుకోవాలి కొద్దిసేపు దూగినట్టు. ఇంకా అంతే. ఇలా మంచిగా ఇంకా మీన్కి కొప్పు మళ్ళీ మీరు ఎప్పుడైతే తలస్నానం చేస్తారో అప్పుడు తీసేసి తలస్నానం చేస్తే అయిపోతుంది. వావ్, నాకు ఇట్లా ఆయిల్ పెట్టుకుంటే కళ్ళకు మాత్రం చల్లగా అనిపిస్తుంది నిజంగా అండి.
ఇంకా హెయిర్కి అయితే నీట్గా అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట మంచిగా. ఇంకా ఫేస్కి కూడా హెయిర్ ప్యాక్ అంటే ఫేస్ ప్యాక్ పెట్టేసుకున్నా. అది కూడా నెక్స్ట్ వీడియోనన్నా లేకుంటే అటు నెక్స్ట్ వీడియోనన్నా లేకుంటే ఇంకో నెక్స్ట్ వీడియోనన్నా అయితే పెడతా అనమాట. ఇంకా నాకు వచ్చేసి ఇంత వచ్చేసింది ఆయిల్. ఇంకా స్నానానికి ముందు ఒక 2 గంటలు పెట్టుకున్నాం అనుకోండి చాలా మంచిది. ఇంకా అంటే మందారం పువ్వులు దొరకవు కదా ఎక్కువగా, దొరికినప్పుడు ఇట్లా చేసి పెట్టుకున్నారనుకోండి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి అసలు మ్యాటరు. ఇంకా నాకైతే నిజం చెప్తున్నా అండి, ఎంత హాయిగా ఉందంటే మైండ్ చాలా రిలాక్స్డ్గా ఉంది. ఇట్లా పెట్టుకుంటే హెయిర్ కూడా చాలా తొందరగా గ్రో ఉంటుంది, నన్ను నమ్మండి. దాంట్లో అవి ఇవి వేసి కలపడం కన్నా ఇట్లా నార్మల్గా మందారం ఆకులు, పువ్వులు, కొబ్బరి నూనెతోనే చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీకే గ్రో కూడా తొందరగా కనిపిస్తుంది అనమాట. ఇంకా హెయిర్ కోసం ఎవరన్నా తిప్పలు పడుతుంటే, ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నా, వాళ్ళకు కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్.